రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ సూచన మేరకు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టును ఖండిస్తూ బాబును ఆరోగ్యపరంగా ఇబ్బందులకు గురి చేస్తున్న వైసీపీ ప్రభుత్వాన్ని నిరసిస్తూ చంద్రబాబు నాయుడు అక్రమ కేసులు వీగిపోయి ఆయన సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని ఒంగోలు తెలుగు మహిళల ఆధ్వర్యంలో ఒంగోలు నగరంలోని గంటాపాలెంలో నందు శ్రీ పోలేరమ్మ, శ్రీ కనకదుర్గమ్మ మరియు పార్వతమ్మ తల్లి దేవస్థానాల వద్ద చద్ది చెల్లించి చంద్రబాబును చల్లంగా చూడాలని అమ్మ తల్లులు ఆశీర్వదించాలని కోరుతూ పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు భారీగా హాజరయ్యారు.
పూజారి.
ఓం శ్రీ కనకదుర్గా దేవియే నమః.
ఒరే దత్తాత్రేయ, నేను ట్రస్టీ గారితో మాట్లాడొస్తాను. త్వరగా నైవేద్యం పెట్టేసి మేయర్ గారింటికి ప్రసాదం పట్టుకెళ్ళాలి.
నేను వేద పాఠశాలకు వెళ్ళాలి, తొందరగా రండి.
అవన్నీ తర్వాత, అమ్మవారికి నైవేద్యం పెట్టాకే వెళ్ళు. నేను ట్రస్టీ గారితో ప్లేట్ల కలెక్షన్ గురించి మాట్లాడి వెంటనే వచ్చేస్తాను. ఎక్కువ మంత్రాలు చదవకుండా త్వరగా కానీ పులిహోర పైన ఉన్న జీడిపప్పు కదలకుండా నైవేద్యం పెట్టు.
తినమ్మా తిను. నేను వేద పాఠశాలకు వెళ్ళాలి, ఆలస్యం అయితే మాస్టర్ గారు కొడతారు. తినమ్మా తిను. మా అమ్మ కదా, తొందరగా రామ్మా. త్వరగా వచ్చి తినకపోతే నేను ఇవాళంతా భోజనం చేయను. తినమ్మా, చల్లారకుండా తిను. ఇవాళ సామవేదం చెప్తారు, ఆలస్యం అవుతుంది, తొందరగా తినమ్మా. బాగుందా? పొలం మారిందా? శివుడు తలుచుకొని ఉంటాడు. నేను దిష్టి తీస్తాను ఉండు.
అసలే ఆలస్యం అయిపోతుంది, అవతల ప్రసాదం తీసుకెళ్ళాలి. ప్రసాదం ఏదిరా?
దుర్గమ్మ తినేసింది,
విగ్రహం ప్రసాదం తినటమేంట్రా?
నిజంగానే అరిగించింది.
నువ్వు తినేసి అమ్మవారి మీదకి నెట్టేస్తున్నావా? దౌర్భాగ్యం.
అమ్మా ఏంటమ్మా అలా నవ్వుతూ చూస్తున్నావు? కొడుతుంటే తిన్నానని చెప్పు.
నువ్వు మెక్కేసి బొమ్మనేంట్రా సాక్ష్యానికి పిలుస్తున్నావు?
మాట్లాడవే, తిన్నానని చెప్పు, తిన్నానని చెప్పు. నేను తినేసా అంటున్నారు, నువ్వు తిన్నావని చెప్పు. నువ్వు వచ్చి చెప్పకపోతే నేను వేరే మానేసి జంజం తీసేస్తాను. చెప్పు.
ఒరే, కమ్మని పులిహోర పెట్టి చెయ్యి కడగడం మర్చిపోయావేరా.
క్షమించమ్మా కనకదుర్గమ్మ తల్లి.
ఆలయానికొచ్చింది.
అమ్మా, నేను చచ్చిపోవాలి, నాకు బతకాలని లేదు, చచ్చిపోవాలి, నేను చచ్చిపోవాలి.
ఎందుకు బంగారు చనిపోవాలనుకుంటున్నావు?
నాకు పుట్టుకతోనే కాళ్ళు చేతులు అవిటివైపోయాయి. పిల్లలందరూ ఆడుకుంటుంటే నన్ను చూసి నాకే ఏడుపు వస్తుంది. రాత్రి కలలో ఓ స్వామి కనపడి, నువ్వు కనకదుర్గమ్మకి నీ చేతులతో పసుపు కుంకుమలతో అభిషేకం చేస్తే నీ కాళ్ళు చేతులు వస్తాయని చెప్పాడు. రెండు చేతులు కదలని దాన్ని నా చేతులతో నీకు అభిషేకం ఎలా చేయను? కలలో స్వామి కూడా నా కుంటితనాన్ని వెక్కిరించడానికి అలా చెప్పాడు. నీ ముందే చచ్చిపో.
అనేక అనుమానాలకి సందేహం వస్తా ఉంది. ఆయనకి స్టెరాయిడ్స్ ఇస్తున్నారని కూడా అనుమానం కలుగుతా ఉంది. ఎందుకు చెప్తున్నానంటే ఆయనకి ప్రత్యేకంగా కొన్ని సంవత్సరాలుగా ఆయనకి స్కిన్ ఎలర్జీ ఉంది. ఆ ఎలర్జీ కోసం ఆయన ప్రత్యేకంగా డాక్టర్లు ఉన్నారు. వారి పరిధిలో ఆయన వైద్యం జరగాలని చెప్పేసి, అలాగే మాకు రాజమండ్రి వైద్యుల మీద నమ్మకం లేదు, హైదరాబాద్ వైద్యుల మీద నమ్మకం లేదు. మేము ఒకటే కోరుతున్నాం, బెంగళూరు కానీ ఢిల్లీ కానీ ఏఎంస్ హాస్పిటల్ తీసుకెళ్లి త్వరితగతిన ఆయనకు ఆరోగ్య పరీక్షలు చేయించాలని, ఆయనకి ఏ ఆపద వచ్చినా, ఏ చిన్నపాటు పొరపాటు జరిగినా ఆంధ్రప్రదేశ్లోనే కాదు మీ అంతు చూడటానికి అందరూ రెడీగా ఉండాలని చెప్పి చెప్తా ఉన్నాను. మరి ఒకసారి
చూసుకుంటే రాష్ట్రంలో చాలా బాధాకర పరిస్థితి ఏర్పడింది. ఏంటంటే ఆల్రెడీ డాక్టర్స్ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారికి ఎలాంటి వసతి కావాలి అని చెప్పినా కూడా ఇంతవరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం వారి వైపు నుంచి ఏసీ అనేది ప్రొవైడ్ చేయడం జరగలేదు. గత 38 రోజుల నుంచి ఫ్రమ్ the beginning Chandrababu Naidu గారి తరఫున లాయర్లు అయితేనేమి, కుటుంబ సభ్యులు అయితేనేమి, ఎవరైతేనేమి ప్రతి ఒక్కరు అడుగుతా ఉన్నారు. చివరికి నిన్న ACB court permission AC allot చేయండి అని చెప్పి పర్మిషన్ ఇచ్చిన తర్వాత కానీ చంద్రబాబు నాయుడు గారికి ఏసీ ఫెసిలిటీ అనేది జరగలేదు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారిని they are trying to target Chandrababu Naidu గారు అన్నట్లు ఉందండి పరిస్థితి. కానీ మేము ఈ సందర్భంగా ఒకటే చెప్తా ఉన్నాము, డెఫినెట్ గా రాబోయే స్థితి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఆయన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరి పరిస్థితులు కూడా ఎలా ఉంటాయో ఒక్కసారి గమనించుకోండి. అతను సజ్జల రామకృష్ణారెడ్డి అండ్ విజయసాయి రెడ్డి మాట్లాడుతూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నారో మీకన్నా అర్థమవుతుందా? నిజంగా చెప్పాలంటే మిమ్మల్ని ఒక మృగాల కింద పోల్చాలన్నా కూడా మా వల్ల కూడా కావట్లేదు. ఒక పనికి మాలిని దద్దమ్మల సన్నాసుల్లాగా మీరున్నారని చెప్పి మేము ఈ సందర్భంగా చెప్తున్నాను. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు డెఫినెట్ గా బయటికి వస్తారండి. కాకపోతే ఆయన సంపూర్ణ ఆరోగ్యంతో బయటికి రావాలని చెప్పి ఈ రోజు దామచర్ల జనార్దన్ గారి సూచనల మేరకు మా గ్రామ దేవత అయినటువంటి పోలేరమ్మ తల్లి, పార్వతమ్మ తల్లి, కనకదుర్గమ్మ తల్లి దగ్గర మేము అందరం వేడుకోవడం జరిగింది. రేపు చంద్రబాబు నాయుడు గారు బయటికి రాగానే మరలా వచ్చి మేము ఆ తల్లులకి మా మొక్కు తీర్చుకుంటామని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాము.
ఈరోజు ఒంగోలులోని శ్రీ దామచర్ల జనార్దన్ గారి ఆధ్వర్యంలో ఇది చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అక్రమ అరెస్టు ఖండిస్తూ దాని నిరసనగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఆరోగ్యం చాలా క్షీణించింది. కేవలం కుట్రపూరిత రాజకీయాలు చేస్తూ ఆయన్ని ఆరోగ్యంగా, మానసికంగాను కుంగదీయాలని చెప్పి సరైన వసతులు లేకుండా, సదుపాయాలు లేకుండా అతన్ని హింసిస్తా ఉన్నారు. అందుకని మేము ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఆరోగ్యం సంపూర్ణంగా ఉండాలని, ఆయన ఆయు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి ఒంగోలు స్థానికంగా ఉన్నటువంటి వల్లూరమ్మ, పోలేరమ్మ అమ్మవారికి, అలాగే పార్వతమ్మ వారికి, కనకదుర్గమ్మ వారికి తెలుగు మహిళలందరి తరఫున సద్ది తీసుకొచ్చి ఆమెకి సమర్పించడం జరిగింది. బాబు గారు ఆరోగ్యంగా సంపూర్ణంగా నిర్దోషిగా బయటకు రావాలని ఈ రోజందరూ ప్రతి ఒక్క మహిళ మద్దతు కోరుకుంటూ ఆయన ఆ అమ్మవారికి విన్నపించుకోవడం జరిగింది.
ఈ రోజున శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి ఆదేశాలతోటి మన ఒంగోలు టౌన్లో ఉన్నటువంటి పోలేరమ్మ తల్లికి తెలుగు మహిళలందరం కూడా పెట్టాం.
సరే, కాపీ చేసుకునేదే కదా నువ్వు, కాపీ చేసుకుంటావు కదా, ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెడతావు?
ఎందుకంటే ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి తీరు చంద్రబాబు గారిని ఇప్పుడల్లా వదిలేటట్టుగా లేనట్టుగా కనపడుతూ ఉంది. ఈ రోజు రేపు, ఈ రోజు రేపు, ఈ రోజు రేపు అని చెప్పేసి తిప్పుతూ ఉన్నారు. మేము ఒకటే మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం, మీరు హెల్త్ బులెటిన్ ఎందుకు వదలరు? హెల్త్ బులెటిన్ వదలమంటే వదలరు. హెల్త్ బులెటిన్ ఇవ్వకుండా మీ ఇష్టం వచ్చినట్టు ఈ రోజున మీరు చేస్తూ ఉన్నారు. దీనికి మీరు రేపొద్దున అధికారికంగా కూడా మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. ఇంకొకటి, ఆయన 5 కేజీలు బరువు తగ్గాడని చెప్పేసి డాక్టర్లు చెప్తూ ఉంటే తప్పుడు రిపోర్టు తోటి మీరు 1 కేజీ పెరిగారన్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, డీజీపీ గారిని నిన్న ప్రెస్ మీట్ లో మీరు ఎందుకు లేటుగా ప్రెస్ మీట్ ఇచ్చారు, ఎస్పీ గారిని కలిసి వచ్చి ఎందుకు ఇచ్చారు అంటే ఆయన్ని మంచి హాస్పిటల్లో చేర్చకుండా అక్కడక్కడే మీరు తిప్పిపుచ్చుతూ ఉన్నారు. బాబు, ఇది డిస్టర్బ్ అవుతుంది.
బాబు గారు మీ దగ్గరకు వచ్చినప్పుడు ఎన్ని కిలోలు ఉన్నారు, ఇప్పుడు ఎన్ని కిలోలు ఉన్నారు?